నమస్తే అండి ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా నేనైతే బాగున్నానండి మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో నక్షత్ర దీపారాధన మనం చేయడం వల్ల కలిగే లాభాలేంటి ఈ దీపారాధన మనం ఎప్పుడు చేసుకోవాలి చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలేంటి ఇలాంటి విషయాలతో కూడి ఉంటుందండి ఈరోజు ఇటు వీడియో వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి అన్ని విషయాలు తెలుస్తాయి లేదంటే ఎక్కడో ఒక పాయింట్ మీరు మిస్ చేసుకుంటారు లైక్ చేయకుండా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే గనక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని తప్పకుండా అందులో పెట్టుకోండి ఓకేనండి ఇక మన వీడియో మాటకు వెళతాము మనం ప్రతిరోజు కార్తీక మాసంలో శివ భగవానుడికి అలానే విష్ణు భగవానుడికి దీపారాధన చేసుకుంటూ ఉంటాం అయితే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపదానం చేయడం వల్ల మనం తెలిసే తెలియక చేసిన పాపాలన్నీ కూడా పటాపంచరవుతాయని చెప్తారు మనం ప్రతిరోజు పెట్టే దీపారాధనే కాదండి ఈ జలదీపాలను కూడా వెలిగిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి ఆ ఫలితాలు ఏంటో కూడా చెప్తాను ఈ జలదీపాలను మనం ఎన్ని వెలిగించాలంటే ఒక ఇరవై ఏడు వెలిగించాలి అంటే ఇరవై ఏడు నక్షత్రాలకని మనం జలదీపాలను ఇక్కడ వెలిగించడం వల్ల అద్భుతమైన శక్తి అనేది ప్రాప్తిస్తుంది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది ఈ కార్తీక మాసంలో కానీ లేదంటే ప్రతి మాసంలో వచ్చే శుక్రవారాల్లో లేదా మంగళవారాల్లో పర్వదినాల్లోనూ ఇంకేదైనా మనం వ్రతాలు చేసుకునేటప్పుడు అంటే వరలక్ష్మి వ్రతము దీపావళి ఇలాంటివి చేసుకున్నప్పుడు ఈ దీపాలని అంటే జలదీపాలను వెలిగిస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఇక్కడ మీరు చూసేదంతా కూడా కేదారేశ్వర వ్రతం నేను చేసుకునేటప్పుడు ఈ దీపాలను వెలిగించుకున్నానండి ఇక్కడ మీరు చూసేది అదే అనమాట ఇలాంటి రోజుల్లో మనం వెలిగిస్తే చాలా మంచిది అలానే ఈ జలదీపాలు వెలిగించడానికి ముందుగా మనం ఒక విడలపైన ఒక పాత్ర తీసుకోవాలి అంటే ఒక ప్లేట్ కానీ అలాంటిది పెద్దది తీసుకోవాలి స్టీల్ కాకుండా ఏదైనా పాత్ర లోహంతో చేసిన అంటే ఇత్తడి రాగి వెండి ఇలాంటి వాటిల్లో ఒక వెడల్పాటి పాత్ర తీసుకోండి ఇక్కడ నేను తీసుకున్నది వెండిదండి ఎందుకన్నానంటే మాట నేను వేరే పూజల్లో నేను యూజ్ చేసినప్పుడు దీన్ని చాలామంది చూసి స్టీల్ అని అడిగారు అందుకే చెప్తున్నాను ఇలా మీరు తీసుకున్న తర్వాత ఈ ప్లేట్లో వాటర్ పోసుకోవాలి నీరు ఎంతవరకు పోసుకోవాలంటే సగం వాటర్ పోసుకోవాలన్నమాట మరీ నిండుగా పోయికండి తర్వాత దీనిలోకి కాస్త అంటే అన్నిటిలో కాస్త పసుపు ఒక చిటికడు పసుపు కొద్దిగా కుంకుమ కూడా వేసుకోవాలి ఒక చిటికడు వేసుకుంటే సరిపోతుంది ఆ తర్వాత కొద్దిగా పూలు కానీ లేదంటే పూల రెక్కలు కానీ వేసుకోవాలి ఈ దీపాలను మనం వెలిగించడం వల్ల సమస్త రాసులకి మనం వెలిగించినట్లు అవుతుంది అంటే ఆ రాసుల్లో మన రాశికి ఈ నక్షత్ర దీపారాధన వెలిగించితే రాశిలో ఏమైనా దోషాలున్నా లేదంటే వాస్తు దోషాలు ఏమైనా ఉన్నా కానీ పటాపంచలు అవుతాయని చెప్తారు దానికని మనం ఈ నక్షత్ర దీపాలను వెలిగిస్తున్నాం ఇంకా ఉందండి చెప్పాల్సింది కొంతమందికి వాళ్ళు పుట్టిన తేదీ పుట్టిన సమయం కూడా తెలియకుండా ఉంటుంది పుట్టిన తేదీ తెలియకపోతే రాశి కూడా తెలియదు ఇంకా వాళ్ళ జన్మ నక్షత్రంలో ఏమేమి దోషాలున్నా ఏంటి అనేది కూడా తెలియకుండా ఉంటుంది ఏ దోషాలకి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలని కూడా తెలియని అయోమయ పరిస్థితిగా ఉంటుంది అలాంటి వాళ్ళు ఈ జలదీపాలను మనం వెలిగిస్తే వాళ్ళకి తెలియకుండా ఉన్న రాశిలో ఏమైనా దోషాలుంటే అవి తొలగిపోతాయి తర్వాత ఈ వాటర్లో నువ్వులు నూనె పోసుకోవాలి ఆవు నెయ్యితో కూడా వెలిగించుకోవచ్చండి చాలా మంచిది ఇక్కడ నేను నువ్వుల నూనెతో నేను చేసి చూపిస్తున్నాను మీకు అది మన వీలుని బట్టి ఉంటుంది ఎంతసేపు వెలుగుతాయా అనేది మనం అంచనా వేసుకుని కనీసం ఒక అరగంట పాటు వెలిగితే చాలా మంచిదండి దానికి తగ్గట్టుగా లేదంటే ఒక వన్ అవర్ పాటు వెలిగేలా మనం చక్కగా నూనె అనేది దీంట్లో పోసుకోవాలి ఇక్కడ మీరు చూస్తున్నవి జలదీపం ఒత్తులండి మామూలుగా చిన్న పూజా షోరూంలో కూడా మనకు దొరుకుతాయి బాక్స్లో మొత్తం ఒక ముప్పై ఒత్తులు ఉన్నాయండి ఒక నలభై రూపాయలు పడింది నాకైతే మనకు ఆ ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి ఇవి వీటిని మనం ఎక్కడ వెలిగించాలంటే మనం పూజ చేసే ప్లేస్లో దేవుడి ముందు వెలిగించుకోవాలి మీకు ఇల్లంతా కూడా బాగా పొగబడుతుందనే భయం ఉంటే కనుక మన ఇంటి ముందు అష్టదడి ముగ్గు వేసుకుంటాం కదండి అష్టదళ ముగ్గు వెలిగించిన తర్వాత ఆ ముగ్గు మీద ఈ దీపాలను పెట్టుకోవచ్చు ఈ దీపాలని ప్రదోష సమయంలో మనం వెలిగిస్తే మరింత శుభ ఫలితాలు కలుగుతాయి కానీ ఇంట్లో వెలిగించుకుంటే చాలా మంచిదండి ఇంట్లో అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది నెగిటివ్ ఎనర్జీ పోతుంది అలానే ఈ జలదీప ఒత్తుల్ని ఈ వాటర్లో ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవాలి పెట్టిన తర్వాత మనం అగరబత్తితో దీన్ని వెలిగించుకోవాలి ఈ నక్షత్ర దీపారాధన వెలిగించడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయంటే మనకి మన జాతకంలో ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి నాలుగు పాదాలు ఇంటూ ఇరవై ఏడు నక్షత్రాలు ఎంత అవుతాయండి ఎనిమిది కదా అవుతాయి కదా అంటే ఎనిమిది పాదాలు అవుతాయి కాబట్టి మనం ఈ ఇరవై ఏడు నక్షత్రాలకు మనం వెలిగిస్తే ఎనిమిది పాదాలు ఉన్నాయి కాబట్టి ఎనిమిది పాదాలకు మనం దీపాలు వెలిగించినట్లు అవుతుంది ఇక్కడ ఈ దీపాలు వెలిగించితే అంత పుణ్యం వస్తుందండి ఈ దీపాలు మనం వెలిగించడం వల్ల ఈ పన్నెండు రాసులు ఏడు గ్రహాల ఆధీనంలో మాత్రమే ఉంటాయి మిగతా రెండు గ్రహాలు ఉన్నాయి కదండి అవి ఛాయా గ్రహాలు స్థిర స్థానంలో ఉంటాయి ఈ నక్షత్రాలకు అవి అధిపతి కావు రాహుకేతువులు కాకుండా మిగిలిన ఏడు గ్రహాలు ఉన్నాయి కదండి అవి ఈ ఇరవై ఏడు నక్షత్రాలకు ఆధిపత్యంలో ఉంటాయి ఇలా ఆధిపత్యంలో ఉన్నాయి కాబట్టి మనం వెలిగించిన ఈ జలదీపాలు ఆ నక్షత్రాలకు పాదాలకు మనం వెలిగించినట్లు అవుతుంది మన జన్మ నక్షత్రంలో ఏమైనా గ్రహ దోషాలు ఈ దీపాలు వెలిగించడం వల్ల ఆ గ్రహాలకు చెందుతుంది ఆ దీపం దానివల్ల మనకు వచ్చే ఇబ్బందులు అంటే గ్రహ దోషాల వల్ల ఎన్ని ఇబ్బందులు వస్తాయి మీ అందరికీ చాలా వరకు తెలిసింది ఆ దోషాలన్నీ కూడా తగ్గుతాయి తగ్గుముఖం పడతాయి మార్పులు అనేటివి మన జీవితంలో కనిపిస్తాయి చాలా అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి ఈ ఇరవై ఏడు నక్షత్రాలు జలదీపాలను వెలిగిస్తే నూట ఎనిమిది దీపాలు వెలిగించినట్లు అవుతుంది ఈ రాశి వాళ్ళు వీళ్ళు మాత్రమే వెలిగించాలి అనేది ఏమి లేదండి ఏ రాశిలో ఉన్నవారైనా సరే వెలిగిస్తే చాలా మంచిది ఒక్క నక్షత్రం దీపం వెలిగిస్తే చాలండి జన్మ నక్షత్రంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్తారు ఇంకా రాసుల్లో ఏమైనా దోషాలు ఉంటే కనుక అవి పోతాయని చెప్తారు చాలామంది ఏ పని చేసినా ముందుకు సాగటం లేదండి మాకెందుకు ఇలా అవుతుంది అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు అలాంటి వాళ్ళు కానీ సంపాదించిన డబ్బు నిలవడం లేదు ఉద్యోగంలో ప్రమోషన్స్ రావటం లేదు సంతానం కలగటం లేదు ఇంకా పెళ్ళి జరగటం లేదు ఇలాంటి రకరకాల కారణాలతో బాధపడుతూ ఉంటారు మనకు తెలియకుండానే మన జన్మజాతకంలో కొన్ని దోషాలు ఉంటాయి మన జన్మజాతకంలో అలాంటివి ఉండడం వల్ల అంటే తెలియని ఉండడం వల్ల కొందరికి వాళ్ళ పుట్టిన జన్మ నక్షత్రం కూడా తెలియదు రాజు కూడా తెలియదు అలాంటి వారికి వారికి ఉన్న గ్రహ దోషాలు వారికి తెలియవు మనకు తెలిసినా తెలియకపోయినా కానీ ఈ నక్షత్ర దీపారాధన చేయడం వల్ల సక్సెస్ మీద ఉంటుంది అంటే ఎలా అంటే ఇందకనే మనం చెప్పుకున్నాం ప్రతి ఒక్క మనిషిలో అనేక రకాలైన సమస్యలు ఉంటాయి చిన్న సమస్య అవచ్చు పెద్ద సమస్య కావచ్చు ఏవైనా కావచ్చు కొన్ని గ్రహాల వల్ల దోషాల వల్ల ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి జీవితంలో కొన్ని గ్రహాల యొక్క బలం తక్కువగా ఉండడం వల్ల అనేక రకాలైన సమస్యలు ఉంటాయి అలాంటి సమస్యల నుంచి బయటపడడానికి చాలా మంచి దీపారాధన అండి ఈ నక్షత్ర దీపారాధన ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేసుకోండి ఈ కార్తీక మాసంలో ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలా సమస్త పాపాలన్నీ కూడా పటాపంచలు అవుతాయని చెప్తారు ఈ కార్తీక మాసంలో ఈ ఇరవై ఏడు నక్షత్రాలను మనం వెలిగిస్తే మనకనే కాదండి మన ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ వారందరికీ కూడా వాళ్ళ జన్మజాతకంలోని సమస్త రాసులకు కూడా మీరు వెలిగించినట్లు అవుతుంది వారి జన్మజాతకంలో ఉన్న దోషాలను కూడా మీరు చాలా వరకు తగ్గించిన వారవుతారు పాది చూసుకుంటే ఒక్కరు వెలిగిస్తే చాలండి ఈ దీపారాధన అందరికీ కూడా వర్తిస్తుంది ఇక ఆ తర్వాత ప్లేట్లో నూనె ఉన్నంత వరకు దీపారాధన వెలిగి నూనె అయిపోయిన తర్వాత మనం వెలిగించిన దీపాలు కొండెక్కిన తర్వాత ఆ మిగిలిపోయిన నీటిని ఏం చేస్తారంటే ఎవరు తొక్కని ఏదైనా చెట్టుకు పోస్తే సరిపోతుంది దీనిని అష్టోత్తర దీపం అని కూడా అంటారు ఈ ఇరవై ఏడు నక్షత్రాలు జలదీపాలు మనం వెలిగించడం వల్ల పుణ్య ఫలాలు మనకు లభిస్తాయి అలానే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు వస్తుంది అలానే మన ఇంట్లో మొత్తం కూడా వస్తుంది నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే పోతుందో ఇంట్లో సుఖ సంతోషాలు వస్తాయి చాలా మంచి దీపారాధనండి తప్పకుండా మీరు అందరూ చేసుకుంటారని నేను భావిస్తున్నాను ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను మీ మనసుకి ఎలా అనిపించిందనే మాట చెప్పండి అలానే ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి రిప్లై ఇస్తాను లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి మరొక భక్తి వీటిలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను అంతవరకు సెలవు